Megastar Chiranjeevi గారి తమ్ముడిగా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన Pawan Kalyan గారు నేడు నెంబర్ వన్ స్టార్ హీరో అయ్యారు. హిట్టు ఫ్లాప్లతో సంబంధం లేకుండా పవర్ స్టార్ Pawan Kalyan గారి అభిమానులు అలరిస్తూనే ఉన్నారు. అందరి హీరోలకు అభిమానులు ఉంటారు, Pawan Kalyan గారికి భక్తులు ఉంటారు. మరోవైపు Pawan Kalyan గారు ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ తర్వాత Janasena పార్టీని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో స్థాపించిన విషయం తెలిసిందే. మరోవైపు అప్పటి నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయ్యే వరకు Pawan Kalyan గారు రాజకీయ ప్రయాణం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి గురించి దేశవ్యాప్త రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో బాగా రాణిస్తున్నారు Pawan Kalyan గారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా సీఎం అవుతారు ఆయన. ఒక తెలుగుడికి దేశం మొత్తం సలాం కొడుతోంది. ఇది చరిత్రలో ఇలాంటి క్రేజ్ నేను ఎక్కడా చూడలేదయ్యా అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట యోగి ఆదిత్యనాథ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ వెళ్తున్నారు Pawan Kalyan గారు. ఇటీవలే ఓజీ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన సెప్టెంబర్ ఇరవై ఐదు తేదీన గ్రాండ్గా ఈ సినిమా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై హైప్ బాగా పెరిగిపోతుంది రోజు రోజుకి.